చల్లని సాయంత్రం వేళ పనులన్నీ కూడా చేసుకున్నాను ఒక్కోటొక్కోటి. ఇంకా అన్నం వండడం ఉంది, కూర వండడం ఉంది. అన్నం అయితే ఎసరులో వేసేసానండి. దాన్ని చూసుకుంటూ ఇంకా వర్షం అయితే పడుతుంది ఒక పక్క నుంచి. మా పొట్టేళ్ళని అయితే తీసుకొచ్చి ఈ బొదలోనైతే పెట్టేశానండి. మరి వర్షానికి తడిసిపోతుంది కదా, దానికి కూడా ఒక చిన్న ఇల్లు లాంటిది అయితే మేము ఏర్పాటు చేసాము. ఇంకా పొలాలు అయితే ఇలా మరి ఏదో ఒకటి అయితే కప్పుకొని ఇలా దాచుకోవాల్సి ఉంటుంది, లేదంటే తడిచిపోయాయంటే పొయ్యి అంటుకోవడం ఇబ్బంది కదండి. అందుకనే ఇలా కవర్ తోటి అయితే దీన్ని కప్పేసి పుల్లలు అయితే తడవకుండా చేస్తూ ఉంటాను. ప్రతిదీ దాచుకోవాలండి ఈ వర్షానికి, మాలాంటి పెంకుటిళ్ళల్లో ఉన్న వాళ్ళైతే. ఇంకా ఇది ఎదురుగుండా వచ్చే వర్షం తుప్పర్లు పడకుండా అయితే దీంతో అయితే కవర్ చేసాము ఈ బరకం కట్టుకొని. ఇంకా దాన్ని వచ్చేదాన్ని అయితే మనం ఆపలేం కదండి, లోపలికంటూ కూడా వచ్చేస్తుంది. ఒక ఒక్కోసారి అయితే ఇటు సైడ్ నుంచి వస్తుంది, ఒక్కోసారి అయితే అటు సైడ్ నుంచి వస్తుంది, ఎడాపెడా వాయించేస్తూ ఉంటుంది. ఏదేమైనా అది వచ్చిందాన్ని అయితే మనం ఆపలేం కదా. రోజు సంగతి ఏమో తెలియదు కానండి, వర్షం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆవకాయతోనో ఇలా చికెన్ కర్రీతోనో కమ్మకమ్మగా అదేనండి కారం కారంగా తినాలనిపిస్తుంది, ఏంటో తెలియదు. చికెన్ అయితే తీసుకొచ్చారు. చికెన్ అయితే బ్రాయిలర్ అయితే తెప్పించనండి, నేనైతే లేయర్ చికెనే తెప్పిస్తాను. లేయర్ కోళ్ళు ఎంత త్వరగా పెరిగిపోతాయో మనలో ఉండేటువంటి హార్మోన్స్ కూడా అంతే త్వరగా చేంజ్ అయిపోతాయి కదండి. అందుకని దాన్ని తినడం అంటే అంత నాకు ఇష్టం లేదు, పిల్లలకు కూడా పెట్టదలుచుకోలేదు. వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా కొన్ని రోజులైతే పేచి పెట్టేశారు, కాస్త నిమ్మలంగా అయితే దానికి అలవాటు పడ్డారు. ఇద్దరైతే కొట్టుకునే కన్నా కాస్త చిన్నరైతే కొట్టుకుంటే దెబ్బ తక్కువ తగులుతుంది కదండి. అంతేనండి ఈ లేయర్కి బాయిలర్కి ఉన్నటువంటి తేడా. అప్పుడప్పుడు ఫిష్ మటన్ కూడా తింటూ ఉండాలి చేస్తామండి. అలవాటు పడిపోయిన నోరు కదా, ఎంత ప్రమాదం అన్నా కానీ ఆ చికెన్ మీదకే లాగేస్తూ ఉంటుంది ఏంటో ప్రాణం. చేయడం పూర్తయిన తర్వాత అలా కూర అన్నం కూడా తీసుకుని అయితే ఇక్కడ బయటకు తెచ్చుకుని ఇలా పిల్లల్ని అయితే కూర్చోబెట్టుకుని వాళ్ళకి కావలసినంత కడుపు నిండా వడ్డిస్తూ ఉంటే ప్రాణానికి అది చాలా అనిపిస్తుందండి. అంతకన్నా అంతకన్నా తృప్తి ఏమీ లేదు. వాళ్ళకి కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటే ఆనందమే వేరండి. వాళ్ళ కడుపు నిండా తినే వరకు అక్కడే కూర్చుని వాళ్ళని చూసుకుంటూ ఉంటాను. మా వాళ్ళతో పాటు మా మేనకోడళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళు చిన్నప్పటి నుంచి, మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు ఇంత అయిపోయారు. అయినా కానీ నా చేతితోటే వాళ్ళకి అన్నం పెడుతూ ఉంటాను. వాళ్ళందరూ ఒక చోటకు వచ్చినప్పుడు అయితే హాస్టల్ నుంచి పిల్లలు వచ్చారు. ఇంకా మా అబ్బాయికి అయితే వేలు బాగోలేదనేసి నేనే తినిపిస్తూ ఉన్నాను. ఇంకా దీన్ని చూసారా, పిల్లలకి అన్నం పెట్టాను, మరి దీనికి కూడా పెట్టాలి కదండి. ఓ అరుస్తూ ఉంది పాపం, పెందలకాడే బొదలో పెట్టేశాను, ఆకలి అవుతుంది, అందుకని దీన్ని కూడా గడ్డి మీదకైతే వదిలేశాను. అది కడుపు నిండా తింటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.